హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel ప్రతిరోజు vlogs. మీరు అందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానండి. ఇంకా ఇవాల్టి మన ప్రతిరోజు వ్లాగ్స్లో ఒక వ్లాగ్ ఏంటంటే, నేను ఒక్కరోజు ఊర్లో లేకపోతే మా పిల్లలు ఇల్లు ఏ పరిస్థితిలో పెట్టారో మొత్తం అంతా సర్దుకోవాల్సి వస్తుంది. ఎలా ఉంచారో చూడండి, సామాన్లు చూపిస్తాను మీకు. ఇల్లంతా ఇప్పుడు క్లీన్ చేయాలి. క్లీన్ చేసి నేను షాప్కి వెళ్ళాలన్నమాట. ఎక్స్ట్రా పని పడింది. పనిలో పని మన కోసం కూడా ఒక వ్లాగ్ అయితే రెడీ అయిపోద్దని నేను క్లీనింగ్ సెక్షన్ పెట్టేశాను. వంటగది క్లీన్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి ఎలా ఉందో. తర్వాత సర్దిన తర్వాత కూడా చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, కంటిన్యూ అవుతుంది. చూసారా, ఎక్కడివక్కడే పడేసి అప్పడాలు వేయించుకొని ఈ బకెట్లు ఈడ పడేసి మూతలు కూడా సరిగ్గా పెట్టకుండా మా పిల్లలు చూడండి అన్కంఫర్టెడ్గా మొత్తం వదిలేసి ఇలాగ ఎక్కడెక్కడ నీట్గా ఉంచకుండా వాడి ఎక్కడెక్కడ పడేసారండి. చూసారుగా, డబ్బాలు చూడండి, వేటి ప్లేస్లు అవి లేకుండా ఎలా విడివిడిగా పెట్టేశారో చూసారుగా. తోమిన గిన్నెలు బార్లించలేదు, మూతలో సరిగా పెట్టలేదు. ఇట్లా ఉంటారా మీ పిల్లలు కూడా? చూడండి, అసలు బోర్లు ఇచ్చింది మా అంట్లు బోర్లు ఇచ్చినట్టు కాకుండా ఏదో ఇసిరేసినట్లేదు. ఇప్పుడు ఇంటిని మొత్తం సర్దడం నా పని అనమాట. చూసారుగా, ఇది పరిస్థితి. నిన్న పప్పుచారు చేశానండి. చూడండి ఎంత పొయ్యి నిండా పొంగి అలానే ఉంచేశారు పిల్లలు. ఏం చెప్తామండి, వాళ్ళు అర్థం చేసుకోరు. మనం చెప్పి చెప్పి ఇంట్లో గొడవ, బయట వాళ్ళు ఎందుకు ఇలా అరుస్తున్నారు అని పిల్లలతో అనుకుంటారు. కానీ వీళ్ళు చేసే పనులేమో అలా ఉంటాయి అన్నమాట. మొత్తం పొయ్యి అంతా ఇలాగా పప్పుచారు పొంగి ఇలాగ బాగా లేదు. మొత్తం క్లీన్ చేసి మళ్ళీ పేపర్లు మార్చుకునే దాకా నాకు మనశ్శాంతి లేదండి. ఇలా ఉంటే నాకు అస్సలు వంట చేయబుద్ధి కాదు. అందుకే నేను మొత్తం క్లీన్గా చేసేస్తున్నాను.
వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూనే ఉండండి. ఇంక ఇలా అయితే పొయ్యి అంతా శుభ్రంగా చేసాను, చూసారుగా ఎంత నీట్గా ఉందో. మంచిగా తుడిచేసి పెట్టేశాను అనమాట. సబ్బు పెట్టి అంత నూనె పడతా ఉంటుంది కదా. వారానికి ఒక్కసారి ఇలానే అయిపోతుందండి. ప్రతి వారం ఆదివారం వచ్చిందంటే నాకు వంటగది చూస్తూ ఉంటే అబ్బో ఇదంతా చేయాలి కంపల్సరీగా అనిపిస్తుంది. చేయకుండా అయితే ఉండలేము, ఖచ్చితంగా క్లీన్ చేసే తీరాలి. అసలు వంట చేయబుద్ధి కాదు లేకపోతే. మొత్తం గిన్నెలన్నీ అమ్మాయి హెల్ప్ తీసుకొని మా పాప నేను కడిగేసాం అనమాట. తను నాకు హెల్ప్ చేసింది మొత్తం. ఈరోజు అంట్లయితే చాలా పండి అండి. పేపర్లు మార్చేసరికి ఇంకొంచెం ఎక్స్ట్రా వేసాను అనమాట, తోమలేక అల్లాడిపోయింది.
తను హెల్ప్ చేసింది కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా చేయగలిగాను. ఇది సాయంత్రం తీసిన వ్లాగ్ అండి, ఎందుకంటే నేను ఉదయం టైం కుదరలేదు, మొత్తం పేపర్లు మార్చేసి వెళ్ళిపోయాను. సాయంత్రం వచ్చిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసి ఉంటే చక్కగా ఆరిపోయినాయి కదా, ఇలా అయితే అమర్చి పెట్టాను. అంత ఏదో హడావుడిగా చేస్తాను కానీ కొన్ని అన్ప్రాపర్గా కూడా అనిపించినాయి. ఇవన్నీ తీసేయాలండి, కొంచెం పాతగా అయిపోయి అంత చూడడానికి అంత ఇంపుగా లేదనిపించింది నాకే. ఏదో మాకున్న దాంట్లో నేను ఇలా అయితే కొంచెం ఇలా అయితే సర్దుకున్నాను. ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి, ఇవి ఏదో తోమినప్పుడు బాగానే ఉంటాయి, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతాయి. కొంచెం పెద్ద పెద్ద స్టీల్ అన్నీ పెద్ద మూట కట్టేసి మర్చిపోయిన వేసాను. సింపుల్ సింపుల్గా ఉన్నాయి, కొంచెం మనకు ఉపయోగపడే మాత్రమే ఉంచాను అనమాట. ఎలా ఉంది కామెంట్ చేయండి మా వంటగది. ఇంకా మన లాగా అయితే అయిపోతూ ఉంది. ఇక్కడ సరుకులు కూడా ఇలా సర్ది పెట్టేశాను. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వ్లాగ్ అయితే ఇదే ఇవాళది. చూస్తూనే ఉండండి మన ప్రతిరోజు వ్లాగ్స్. ఇంకా నా పేరు ఉషా, మీకు అందరికీ తెలుసు, కొంతమందికి తెలుసు. Please subscribe. Bye friends, thank you so much.